ఈ చెట్టులో కనిపిస్తున్న పక్షి పేరు ఏంటో తెలిస్తే కింద కామెంట్ అయితే చేయండి. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రెడ్డి మహేష్. ఈరోజు డ్యూటీలో యాదగిరిగుట్టకి అయితే వచ్చాను. సో వాళ్ళని అక్కడ దింపేశాను, వాళ్ళు ఆటోలో పైకి అయితే వెళ్ళిపోతున్నారు. సో ఈ చెరువు చూద్దామని చాలా రోజులు అనుకున్నాను, కానీ కుదరలేదు. ఇవాళ అయితే చెరువు దగ్గరికి అయితే వచ్చాను. ఇక్కడ లొకేషన్ అయితే చాలా బాగుంది. ఇంకా ఈవినింగ్ టైంలో చాలా బాగుంటుంది అనుకుంటా నాకు తెలిసి అయితే. టైం వచ్చేసి పన్నెండు అవుతుంది. చూసుకోవచ్చు ఎలా ఉంది అనేది కూడా. ఇక్కడ మంచిగా గార్డెన్ లాగా అయితే చాలా బాగుంది. చెరువు చుట్టూ అయితే మంచి డిజైన్ అయితే చేసి పెట్టిర్రు, చాలా బాగుంది. సో ఇక్కడ మనకి ఈ చెట్టుతోని మన బాతు బొమ్మలు అయితే తయారు చేసిర్రు, అంటే ఆ విధంగా కట్ చేసిర్రు వాటిని. చాలా బాగుంది. ఇక్కడ అక్కడ మనకి విగ్రహాలు అయితే ఉన్నాయి మొత్తం. అక్కడ మనకి మెయిన్ టెంపుల్ అక్కడ గుట్ట కనిపిస్తుంది కదా. సో ఈ చెరువు చుట్టూ మనం నడుచుకుంటూ వెళ్ళడానికి ఇలా వే అయితే తయారు చేసి పెట్టిర్రు. దాని పక్కకి మనకి చిన్న గార్డెన్ లాగా అయితే ఉందన్నమాట. సో ఇదంతా చెరువు చాలా బాగుంది ఇక్కడ. మేబీ సాయంత్రం సన్సెట్ అండ్ ఆ టైంకి చాలా బాగుంటుంది అనుకుంటున్నాను నేనైతే. మీరు యాదగిరిగుట్టకు వచ్చినప్పుడు ఈ ప్లేస్ని చూస్తారా లేదా అని కింద కామెంట్ అయితే చేయండి. చాలా బాగుంది. మీరు ఒకవేళ ఫ్యామిలీతో వస్తే దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడ కాసేపు కూర్చుని వెళ్ళొచ్చు, చాలా బాగుంటుంది. So thank you for watching, bye bye.